హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే లక్ష్మి అంటుంది, త్వరలో మీరు ఈ మనీషా చెప్పే మాటలకి నా కడుపులో బిడ్డకి వాల్యూ ఇవ్వరు మీరు. ఎందుకంటే మీకు మనీషానే ఎక్కువ కదా. రేపు రేపన్నాడు మనీషాని పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఇక నా కడుపులో ఉన్న బిడ్డకి భవిష్యత్ ఏంటి? తను నన్ను కూడా రోడ్డు మీద విసిరేస్తారు కదా. ఇక నా బిడ్డ తండ్రి లేని బిడ్డలాగా లేదంటే తండ్రి ప్రేమకి నోచుకోని బిడ్డలాగా పెరగాల్సిందేనా? మిత్ర గారు ఇదేగా జరగబోయేది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న జయదేవ్ ఇదేంటి అంటే లక్ష్మి నిజంగానే ప్రెగ్నెంటా లేదంటే నిజంగానే అబార్షన్ చేయించుకుందా? లక్ష్మి అన్న మాటలకి ఏంటి అర్థం, లేదంటే ఇంకేదైనా అర్థం ఉందా, ఏమై ఉంటుంది అని చెప్పి జయదేవ్ కంగారు పడుతూ ఉంటారు. మరోపక్క మిత్ర అంటాడు, లక్ష్మి నీ నుంచి ఈ మాటలు నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు లక్ష్మి అంటాడు. భవిష్యత్తులో ఏదో జరుగుతుందని చెప్పి ఇప్పుడు నీ కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తావా అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి మరి ఏం చేయమంటారు మిత్రగారు, ఇప్పుడు ప్రజెంట్ నా మెడలో తాళి ఉంది కాబట్టి మీ భార్య స్థానంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు పర్లేదు బాగానే ఉంది. రేపన్నాడు మనీషాని మీరు పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఇక నాకు విడాకులు ఇస్తారు కదా, విడాకులు ఇచ్చి నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు కదా, అప్పుడు నా బిడ్డ పెరిగి పెద్దయ్యి నా నేడి అని చెప్పి అంటే ఇక అప్పుడు నేనేం చెప్పాలి నా బిడ్డకి సమాధానం చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. పుట్టబోయే బిడ్డ మా నాన్న నన్ను ఎందుకు చేరదీయలేదు అని చెప్తే నేనేం సమాధానం చెప్పాలి? లేదంటే నా భర్త అంటే మీ నాన్న వేరొక అమ్మాయిని ప్రేమించారు, ఇప్పుడు నేను అవసరం లేదు, నా అవసరం లేదు కాబట్టి నన్ను తరిమేశారు అని చెప్పి చెప్పనా? లేదంటే పెళ్ళప్పుడు నా అవసరం ఉంది కాబట్టి పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు నా అవసరం ఏమీ లేదు కాబట్టి వదిలించుకున్నారు అని చెప్పినా? ఏం చెప్పాలి మన బిడ్డకి చెప్పండి అని చెప్పి లక్ష్మి అంటుంది. మనకి పుట్టబోయే బిడ్డకి మనసులో ఇన్ని విషబీజాలు నాటే బదులు ఇక పుట్టకుండా చంపేస్తే పోద్ది కదా అని చెప్పి ఇక నేను అందుకే ఈ అబార్షన్ చేయించుకున్నాను, అందుకే డెసిషన్ తీసుకున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, లక్ష్మి అసలు నువ్వు ఉండే పద్ధతి, నీ ఆలోచనలు ప్రతిదీ ఫస్ట్ నుంచి నేను గమనిస్తూ ఉన్నాను కదా, నిన్ను నీ మీద నాకు చాలా గుడ్ ఇంప్రెషన్ ఉండేది, మంచి ఇంప్రెషన్ ఉండేది, కానీ ఫస్ట్ టైం నీ మీద అసహ్యం కలుగుతుంది అని చెప్పి మిత్ర అంటాడు. లక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, నన్ను క్షమించండి మిత్రగారు, ఒకవేళ నేను నిజంగానే ప్రెగ్నెంట్ అయ్యుంటే మన బిడ్డకి ఇదే కత్తి పట్టు ఉండేది, అప్పుడైనా నేను ఈ పనే చేయాల్సి వచ్చేది, ఎందుకంటే మన బిడ్డ ఇలాంటి పరిస్థితుల్లో పెరగడం కరెక్ట్ కాదు, మిమ్మల్ని ఇన్నిన్ని మాటలు అనడం కూడా కరెక్ట్ కాదు, కానీ తప్పడం లేదు మిత్రగారు, ఎందుకంటే సంజన గురించి బయటపడిందంటే ఎవరు కూడా సంజనని ఇక చేరదీరు, తన్ని ఒక అంటరందాల్లాగా చూస్తారు, ఇక అందుకే నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది సంజన గురించి తెలియకూడదని అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక బామ్మ అంటుంది, అసలు త్వరలో ఈ ఇంట్లో చిట్టి చిట్టి పాదాలతోని నడుస్తాడు నా మునిమనుడు అని చెప్పి ఎంత సంతోషంగా ఉన్నాను లక్ష్మి, అసలు ఇలాంటి ఆలోచన నీ మనసులోకి ఎలా వచ్చింది, ఇలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నావు, ఇలా ఎందుకు చేసావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, అసలు మనం అందరం సంతోషిస్తున్నామని తెలుసు, అందరం పుట్టబోయే బిడ్డ గురించి ఎదురు చూస్తున్నామని తెలుసు, ఈ లక్ష్మికి ప్రతిదీ తెలుసు, అయినా ఇలా చేసిందంటే అసలు మనం ఏం అనుకుంటున్నాము, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మనం మాటకి కానీ దేనికి కూడా లక్ష్మి విలువ ఇవ్వలేదు అని చెప్పి మిత్ర అంటాడు. దేవయాని అందుకొని ఇప్పటికైనా లక్ష్మి గురించి అర్థం చేసుకో మిత్ర, మంచితనం అనే ముసుగులో తను ఎంతకైనా తెగిస్తుంది, నిజం బయట పడక ముందు చూడు ఎలా ఉంది, ఇప్పుడు చూడు ఎలా ఉందో, ఎంతకైనా మాట చూడు ఎలా అంటుందో అని చెప్పి దేవయాని అంటుంది.
వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు వివేక్, మామ్ ప్లీజ్, అసలు వదిన ఎలాంటి పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందో ఆ విధంగా ఆలోచించండి, అంతేకాని ఇలాగ కావాలని వదిన మీద ఇన్ని మాటలు అనకండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు దేవయాని, నువ్వు నోరు మూస్తావు వివేక్, అసలు లక్ష్మి చేసింది మామూలు చిన్న పని కాదు, పోన్లే అని చెప్పి వదిలేయడానికి, అందరి నమ్మకాన్ని ఎంత ఇదిగా మోసం చేసింది అని చెప్పి అంటుంది దేవయాని. మిత్ర అంటాడు, అసలు నువ్వు ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి మేమంతా ఎంత సంతోషంగా ఉన్నాం లక్ష్మి, అసలు నీలో ఫస్ట్ నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను, తల్లి అవుతున్నావు అని చెప్పి ఏమాత్రం సంతోషం కానీ ఆ ఆరాటం కానీ నీలో ఎప్పుడు కూడా కనిపించలేదు, మేము మాత్రం ఎంత ఆరాట పడుతూ ఉన్నాము, నువ్వు ఎందుకు ఇలా చేసావు లక్ష్మి, నేనైతే ఇప్పటికీ అసలు నమ్మలేకపోతున్నాను నువ్వు ఇలా చేసావంటే అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, చెప్పాను కదా మిత్ర గారు, ఏ ఇదితో నేను కనాలని కనాలి చెప్పండి, కానీ అవకాశమే లేదు. ఇప్పుడే ఇక అరవింద వచ్చి, నువ్వు ఇంత దూరం ఇంత ఫ్యూచర్ ఆలోచించావు కదా లక్ష్మి, మరి ఆ రోజే కోర్టులో చెప్పాల్సి కదా జడ్జి ముందు, నాకు ఈ బిడ్డ వద్దు, కనాలనుకోవట్లేదు, నాకు విడాకులు కావాలి, ఈ కుటుంబం నుంచి దూరం అవుతానని చెప్పి ఆ రోజే చెప్పొచ్చు కదా, ఇంత దూరం ఇక్కడ దాకా తీసుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పి అరవింద అరుస్తుంటూ ఉంటుంది లక్ష్మి మీద. పుట్టబోయే బిడ్డని అడ్డు పెట్టుకొని మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టావు, మళ్ళీ నీకు పుట్టబోయే బిడ్డ ఫ్యూచర్ ఏం చేయాలి ఏంటి అని చెప్పి అందరికీ మాలో ఒక ఆలోచన కలిగేలా చేసావు, మళ్ళీ ఇప్పుడు నీకు నువ్వే అబార్షన్ చేసుకున్నావు, అసలు ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అరవింద అంటుంది. జయదేవ్ అందుకొని, అయిందేదో అయిపోయింది అరవింద, వదిలేసేయి, అయినా లక్ష్మి ఉన్న పరిస్థితి అలాంటిది, అసలు తన జీవితం మీదే తనకి ఏమవుతుందో ఏంటో అన్న క్లారిటీ లేదు, ఇక పుట్టబోయే బిడ్డకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తుంది చెప్పు, అందులో తను తప్పేం లేదు, వదిలేసేయి అని చెప్పి జయదేవ్ అంటారు. ఏదో అయిపోయింది వదిలేసేయండి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర, లేదు డాడ్, ఇది పోన్లే అని చెప్పి వదిలేసే చిన్న విషయం కాదు, అసలు ఈ లక్ష్మి నా కళ్ళెదురు ముందు ఉన్నంత కాలం నాకు అదే అదే పదే పదే గుర్తొస్తూ ఉంటుంది, అసలు లక్ష్మి నా నమ్మకంతో ఆడుకుంది నుంచి ఈ లక్ష్మి ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి చెప్పడంతోనే ఇక దేవ్యాని మనీషా ఫుల్ హ్యాపీ అయిపోతారనమాట, మొహంలో నవ్వొచ్చేస్తూ ఉంటుంది. ఇక మిత్ర అంటాడు, అసలు లక్ష్మి తన ఫ్యూచర్ గురించి, తన పుట్టబోయే బిడ్డ ఫ్యూచర్ గురించి అంత ఇదిగా ఆలోచించింది కదా, మన ఇంట్లో వాళ్ళ గురించి ఇంత కూడా మేమేమనుకుంటాము అని చెప్పి ఇంత కూడా ఆలోచించలేదు, అలాంటి లక్ష్మి నాతో కలిసి ఉండడానికి వీల్లేదు, ఈ ఇంట్లో అస్సలు ఉండడానికి వీల్లేదు. ఇప్పుడు దాకా విడాకులు ఆగాయంటే తన కడుపులో ఉన్న బిడ్డ వల్లే కదా విడాకులు ఆగాయి, ఇప్పుడు ఆ విడాకులు ఎవ్వరు కూడా ఆపలేరు, ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సిందే అని చెప్పి మిత్ర అంటాడు. ఇక లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది, ఇదేంటి మిత్ర గారు ఈ రకంగా ఇలా డెసిషన్ తీసుకోబోతున్నారేంటి అని చెప్పి. వెంటనే లాయర్ని పిలిపించి ఆ ఏర్పాట్లు చూస్తాను, లక్ష్మి నీ దారి నువ్వు చూసుకోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి మిత్ర చెప్తాడు. ఆ మాట చెప్పేసి మిత్ర కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అరవింద అంటుంది లక్ష్మితోని, ఏదేమైనా నువ్వు చాలా పెద్ద పొరపాటు చేసావు లక్ష్మి, ఉన్న వాళ్ళలో ఒక్కరికి కూడా నీ మనసులో ఏంటి ఏం ఫీలింగ్ ఉందనేది ఒక్కరికి కూడా చెప్పకుండా నీ సొంతంగా అబార్షన్ చేసుకొని అసలు పుట్టబోయే బిడ్డని నువ్వు ఇలా అబార్షన్ చేసుకొని చాలా పెద్ద తప్పు చేశావు, అసలు దీనికి నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు, అయినా ఏదేమైనా మిత్ర నువ్వు కలిసి ఉండడం నాకు మొదటి నుంచి ఇష్టం లేదు, సరే ఈ రూపంగా అయినా మీరు విడిపోతున్నారు నాకు అదే చాలు అని చెప్పి ఇక అరవింద కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
బామ్మ కూడా లక్ష్మి దగ్గరికి వచ్చి ఏదేమైనా నువ్వు పుట్టబోయే బిడ్డతో ఎంతైనా మిత్ర నువ్వు కలిసి ఉంటారు, అయినా సంతోషంగా ఉంటారని చాలా ఊహించాను లక్ష్మి, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, నాకు చాలా కోపం వస్తుంది నీ మీద అని చెప్పి బామ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక లక్ష్మి బాధతోని అక్కడ ఉండలేక బయటకు వచ్చేస్తుంది. లక్ష్మి వెనకాలే ఇక జయదేవ్ కూడా ఏంటి లక్ష్మి ఎందుకు ఇలా చేసింది తెలుసుకుందాం అని చెప్పి జయదేవ్ కూడా లక్ష్మి వెనకాల వస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక దేవి అని మనీష ఫుల్ హ్యాపీగా ఒకరినొకరు చూసుకొని మనం అనుకున్నది ఈ రోజు ఇక నెరవేరిపోతుంది అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బయటకు వచ్చి మిత్ర అన్న మాటలు తలుచుకుంటూ ఉంటుంది. ఇక జయదేవ్ వచ్చి ఏంటి లక్ష్మి అసలు ఇప్పుడు దాకా మనీష అన్న మాటలకి ఇది కాదు, నేను ప్రెగ్నెంట్ కాదని చెప్పలేదేంటి, లేదంటే నిజంగానే నువ్వు కడుపుతో ఉండి అబోర్షన్ చేయించుకున్నావా, ఏది నిజం నాకు అర్థం కావట్లేదు అనగానే అప్పుడు లక్ష్మి ఇప్పుడు దాకా మీరు నమ్ముతున్నది నిజం మామయ్య గారు, నేను ప్రెగ్నెంట్ కాదు అనగానే మరి అందరి ముందు నేను ప్రెగ్నెంట్ కాదని చెప్పకపోయావా, ఎందుకు ఇలా చేశావు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నేను నోరు విప్పితే కొత్త సమస్యలు వస్తాయి మామయ్య గారు, అందుకే సైలెంట్గా ఉండిపోయాను అని చెప్పి అంటుంది లక్ష్మి. ఏంటో చెప్పు అని చెప్పి జయదేవ్ అనడంతోనే ఇక లక్ష్మి నిజం చెప్పేస్తుంది. అసలు యాక్చువల్గా సంజన ప్రెగ్నెంట్ ఆకాష్ వల్ల, అయితే ఇక తను ప్రెగ్నెంట్ అని ఇక తను చావబోయింది, ఇక అప్పుడు కాపాడాను అనుకుండా తనకి దెబ్బ తగలడంతోనే కడుపుకి ఇక హాస్పిటల్ తీసుకెళ్తే ఇక అబార్షన్ చేయాలి అని చెప్పి డాక్టర్ చెప్పారు. ఇక తనకి పెళ్లి కాని అమ్మాయి, ఇక ఎందుకు తన పేరు హాస్పిటల్ రికార్డ్స్లో అని చెప్పి నా పేరు ఇచ్చాను, ఇక అది ఈ రకంగా మనీష బయట పెట్టింది. ఇక అక్కడ నిజం చెప్పలేని పరిస్థితి, ఇక చెప్తే సంజన చిన్న చూపు చూస్తారు, అసలే పెళ్లి కావాల్సిన అమ్మాయి అని చెప్పి ఇక ఇలా సైలెంట్గా ఉండిపోయాను అని చెప్పి అనగానే అప్పుడు జయదేవ్ అసలు సంజన ఇలాంటి పని చేసిందంటే నేను జీర్ణించుకోలేకపోతున్నాను, ఇక ఇప్పుడు ముగిసిపోయింది కదా అని చెప్పి మీ విడాకుల గురించి అనుకున్నాను, ఇప్పుడు మళ్ళీ దాని గురించి ఇక విడాకులు అది ఇది అంటున్నారు మిత్ర వాళ్ళు, నాకు చాలా భయంగా ఉంది లక్ష్మి, మీ ఇద్దరు ఎప్పుడు కలిసి ఉండాలి మిత్ర, నువ్వు ఏం చేయాలి అని చెప్పి జయదేవ్ అంటారు. జయదేవ్ అంటారు నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఈ ఇల్లు అంధకారం అయిపోతుంది, మిత్రకి మళ్ళీ గండాలు మొదలవుతాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి జయదేవ్ తలపెట్టుకుంటారు. ఇక లక్ష్మి కూడా ఇక నేను మిత్రగారి జీవితంలోంచి వెళ్ళిపోతే మిత్రగారికి అన్ని గండాలు స్టార్ట్ అవుతాయి, ఏం చేయాలి అని చెప్పి లక్ష్మి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క మనీష ఫుల్ డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే దేవయాని వస్తుంది. ఏంటి మనీష అంత సంతోషంగా ఉన్నావు అంటే, ఏంటంటే మీకు తెలీదా నా సంతోషం గురించి, లక్ష్మి వెళ్ళిపోతుంది మా జీవితాల్లోంచి, రేపే ఆ హ్యాపీనెస్ రాబోతుంది నా లైఫ్లోకి, ఇక ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను అని చెప్పి అనగానే అప్పుడు దేవయాని పోన్లే మనీష, నువ్వు ఎక్కువ పూజలు చేయకపోయినా లక్ష్మిలాగా దేవుడు నీ కోరిక విన్నాడు అని చెప్పి అంటుంది. మనీష అంటుంది నా ప్రేమే ఒక పూజ లాంటిదంటే, అందుకే ఆ దేవుడు నా కోరికని విన్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి తన రూమ్లో ఏడుస్తూ ఉంటుంది.